నా బిడ్డ, నీ ఇంటిలో ఉన్న కలహాలు, ఆ మాటలు, ఆ బాధలు, ఆ మౌన గాయాలు అన్నీ నాకు కనిపిస్తున్నాయి. నీ మనసు అలసిపోయింది. ఎప్పుడు శాంతి వస్తుంది అని నువ్వు నిశ్శబ్దంగా నన్ను అడుగుతున్నావు. విను బిడ్డ, నీ ఇంటికి శాంతి తీసుకురావడానికి నేనే ముందుకు వస్తున్నాను. మనుషులు మార్చలేని వాతావరణాన్ని నా చేతి స్పర్శతో మార్చగలను. కలహాల మధ్యలో నా శాంతి నీ గృహాన్ని నింపుతుంది. అనేక రోజులుగా నీ మనసు కోరుకుంటున్న ఆ నిశ్శబ్దమైన సౌఖ్యాన్ని నేనే తెస్తాను. నీ కుటుంబంలో ఆగ్రహం స్థానంలో అవగాహనను, గాయాల స్థానంలో ప్రేమను, చీలికల స్థానంలో కట్టుబాటును నేనే నెలకొల్పుతాను. నా వాక్యం ఏమనగా, నా శాంతిని మీకు విడిచి వెళ్తున్నాను. లోకము ఇస్తున్నట్టు కాదు, నేను ఇస్తున్న శాంతి. యోహాను 14:27. కాబట్టి నా బిడ్డ, నీ ఇంటిని శాంతితో నింపేది నేనే. నీ హృదయాన్ని నూతనంగా మార్చేది నేనే. నా వాగ్దానం నిలుస్తుంది. నీ ఇంటి మీద నా శాంతి కుమ్మరించెదను.